హాయ్ ఫ్రెండ్స్, మనం చేస్తున్న ఈ 21 డేస్ ఛాలెంజ్లో ఇవాళ DAY-05. ఒక చిన్న ప్రశ్న. ఒక చోటు ఉంది, అక్కడ ప్రళయం వచ్చింది, మంచు కప్పేసింది, వందలాది మంది ప్రాణాలు పోయాయి. కానీ ఒక్క ఆలయం మాత్రం ఏమీ కాలేదు, ఏ మాత్రం దెబ్బతినలేదు. అది ఎవరో కట్టినదా లేక దేవుడే నిర్మించినదా? అదే kedarnath ఆలయం. సముద్ర మట్టానికి 11,700 అడుగుల ఎత్తులో హిమాలయాల మధ్య ఉండే అద్భుత స్థలం. అక్కడకు వెళ్ళాలంటే మన శరీరమే ఓ పరీక్షగా మారుతుంది. కొండలు, చలిగాలులు, ఆక్సిజన్ తక్కువగా ఉండే వాతావరణం. కానీ అదే స్థలానికి శివుడు తానుగా వచ్చి నివాసం ఉన్నాడు అంటారు. ఈ ఆలయం చుట్టూ చాలా కథలు ఉన్నాయి, రహస్యాలున్నాయి. 2013లో వచ్చిన భారీ వరదలో ఆలయం ఎలా బ్రతికిందో తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చలిలో దేవుడిని తాకే ఆ అనుభూతి ఎలా ఉంటుందో తెలుసుకోవాలా? అయితే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఈ kedarnath temple గురించి మీరు తెలుసుకున్న తర్వాత ఒక్కటే అంటారు,
దేవుడు ఉన్నాడు అంటానికి ఇంతకంటే గొప్ప నిదర్శనం లేదు. ఇంతకంటే గొప్ప క్షేత్రం ఈ ప్రపంచంలోనే లేదు.
ఈ వీడియోకి 100 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను, కంప్లీట్ చేయండి. kedarnath ఆలయం ఎక్కడ ఉంది అంటే ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ్ జిల్లాలో హిమాలయాల్లో 11,755 అడుగుల ఎత్తులో ఉంది. ఇది అలకనందా నదికి ఆనుకుని గౌరీకుండ్కి దగ్గరగా ఉంటుంది. ఈ ఆలయం మనుషుల నిర్మాణం కాదు అనిపించేలా ఉంది. చుట్టూ మంచు కొండలు, పర్వత నదులు, శూన్యంలో నిలిచినట్టు ఉండే శిఖరం మనల్ని లోపలికి లాక్కుపోతుంది. శివుడు ఎందుకు ఇక్కడ ప్రత్యేకమో తెలుసుకుందాం. ఈ దేవాలయం శివుడికి అంకితంగా ఉంది. కానీ ఇక్కడ శివుడు కేదారేశ్వరుడు అనే రూపంలో ఉంటాడు. కంబం లాంటిది గర్భగుడిలో ఉండే శివలింగం కొంచెం వెరైటీగా ఉంటుంది. ఇది సాంప్రదాయ శివలింగంలా కాకుండా భూమిలోనికి ఒదిగిపోయిన పర్వతశిల వంటి ఆకృతిలో ఉంటుంది. ఇది పంచకేదారాల్లో ముఖ్యమైనది. అంటే శివుడు తన శరీర భాగాల్ని 5 చోట్ల విడగొట్టి ఉండిపోయాడు అనే నమ్మకం ఉంది. వాటిలో ఇది సిరిముఖం, అంటే ముఖభాగం అనే విధంగా పూజింపబడుతుంది. మహాభారత యుద్ధం తరువాత పాండవులు శివుని ఆశీస్సుల కోసం హిమాలయాలకు వెళ్ళారు. శివుడు పశురూపంలో తప్పించుకునే ప్రయత్నం చేశాడు. భీముడు ఆయనను పట్టుకోబోయాడు. శివుడు భూమిలోకి కలిసిపోయాడు. అక్కడ భూమి మీద భుజభాగం బయటపడింది. అదే kedarnath. ఇతర భాగాలు మధ్యమేశ్వర్, తుంగ్నాథ్, రుద్రనాథ్, కాళేశ్వర్ అనే పేర్లతో భక్తులకు దర్శనమిస్తాయి. వీటినే పంచకేదార్ అంటారు. kedarnath ఆలయం ఎప్పటిదో ఖచ్చితంగా తెలియదు. కానీ కొన్ని ప్రాచీన శిలా శాసనాల ప్రకారం ఇది 1000 సంవత్సరాల కంటే ముందు ఉండవచ్చు. చరిత్ర ప్రకారం 8వ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. హిమాలయాల్లో ఆ కాలంలో ఈ స్థాయి శిల్పకళ, నిర్మాణ శైలి ఎలా సాధ్యమైందో ఇప్పటికీ శాస్త్రజ్ఞులకి ఓ అద్భుతంగా మారింది. ఆలయం భారీ రాళ్లతో నిర్మించబడింది. ఒక్కో రాయి 1 నుంచి 2 టన్నుల బరువుతో ఉంటుంది. అవి ఇక్కడికి ఎలా తీసుకొచ్చారు? ఏమాత్రం సిమెంట్ లేకుండా ఎలా నిలిపారు? ఇప్పటికీ ఒక ప్రశ్నగానే మిగిలిపోయింది. మరియు ఆ కాలంలో ఎలాంటి మిషనరీ టెక్నాలజీ వాడకుండా ఇంత అద్భుతమైన కట్టడాన్ని ఎలా కట్టారు అన్నది ఇప్పటికీ అందరి దృష్టిలో ఒక ప్రశ్నగానే మిగిలిపోయింది. మంచు, భూకంపాలు, వర్షాలు ఇవన్నీ తట్టుకొని ఈ ఆలయం ఇంకా అట్లే నిలబడింది. ఇది మానవ శక్తికి మించిన నిర్మాణం అనిపిస్తుంది. కానీ ఎవరు నిర్మించారు అన్నది ఇప్పటికీ ఒక ప్రశ్నగానే మిగిలిపోయింది. 2013 జూన్న ఉత్తరాఖండ్లో అకాల వర్షాలు, నదులు ఉప్పొంగడం, కొండలు కూలిపోవడం జరిగింది. ప్రకృతి కోపంతో విరుచుకుపడింది. ఆ సమయంలో మందాకిని నది ఓ సునామీలా మారిపోయింది. పెద్ద కొండచర్యలు kedarnath వైపు దూసుకొచ్చాయి. ఆ సమయంలోనే ఆలయం వైపు వెనక వైపున అడ్డుగా పడిన బండశిల ఒక రక్షణ గోడలా మారింది. ఆ రహస్యశిల ఆలయాన్ని కాపాడింది. ఆలయం పక్కన ఉన్న గ్రామాలు మొత్తం నాశనం కాగా ఆలయం మాత్రం చెక్కు చెదరలేదు. వేలాది మంది చనిపోయారు. కానీ ఆలయం మిగిలి ఉండటం ఇది మానవ శక్తికి మించినదే. తరువాతి రోజుల్లో ఆ బండను దైవశక్తిగా భక్తులు పూజించారు. ఈ ఆలయంలో ఎన్నో రహస్యాలున్నాయి. వాటిలో నుంచి కొన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నెంబర్ 1, తడిగా ఉండే శివలింగం. ఆలయంలోని శిల ఎప్పుడూ తడిగా ఉంటుంది. ఎండ వేసిన 0 డిగ్రీల్లోనూ అది ఎప్పుడూ తడిగానే ఉంటుంది. నెంబర్ 2, ఆలయ శుభ్రత. ఎవరూ శుభ్రం చేస్తున్నట్టు కనిపించరు, కానీ ఆలయం ఎప్పటికీ పరిశుభ్రంగా ఉంటుంది. ఇది అందరిలోనూ ఒక ప్రశ్నను మిగిలిస్తోంది. నెంబర్ 3, వెనుక అడుగుల శబ్దం. ఆలయం వద్ద నడుస్తున్నప్పుడు వెనకాల ఎవరో నడుస్తున్నట్టు అనిపిస్తుంది. తిరిగి వెనక్కి చూసినప్పుడు ఎవరూ ఉండరు. నెంబర్ 4, శబ్ద తరంగాల రహస్యం. ఆలయం లోపల కొన్ని శబ్దాల తరంగాలు వినిపిస్తాయి. అవి ఏ పరికరం ద్వారా నమోదు చేయలేరు. శివుడి శక్తి అని భక్తుల నమ్మకం. నెంబర్ 5, తలుపులు ఊహించని విధంగా నడుస్తాయి. ఆలయం తలుపులు మూసినప్పుడు అవి కొన్ని సందర్భాల్లో తలుపులు వాటంతట అవే తెరుచుకున్నట్టు చరిత్రలో వర్ణించబడుతోంది. ఇది ఎలా సాధ్యమన్నది ఇప్పటికీ ఎవరికీ అర్థం కావట్లేదు. మీరు ఇక్కడి వరకు వీడియోని చూస్తున్నారు అంటే మా వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలా చేయడం ద్వారా మేము మరిన్ని వీడియోలు చేయడానికి మాకు మోటివేషనల్గా ఉంటుంది. kedarnath ఆలయానికి డైరెక్ట్గా ఎలాంటి రోడ్డు కానీ రైలు మార్గాలు కానీ లేవు. kedarnath చేరడానికి 16 కిలోమీటర్లకు పైగా నడవాల్సి ఉంటుంది. గౌరీకుండ్ నుండి ఈ నడక మార్గం ప్రారంభమవుతుంది. కొండలు, మంచుగాలులతో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. హెలికాప్టర్ సదుపాయాలు ఉన్నాయి, కానీ నడిచే యాత్రే ప్రత్యేకంగా ఉంటుంది. నడిచి వెళ్తే మాత్రమే మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం. మధ్యలో దివ్యమైన ప్రకృతి దృశ్యాలు, మంత్రాల మాదిరిగా గాలిలో వినిపించే ఓం నమఃశివాయ శబ్దం, ఇవన్నీ భక్తిని మరింత పెంచుతాయి.
మీరు ఈ ఆలయాన్ని దర్శించుకోవాలి అంటే ఏడాదికి కేవలం 6 నెలలు మాత్రమే గడువు ఉంటుంది. మిగతా 6 నెలలు గుడిని మూసివేస్తారు. శీతాకాలం వచ్చినప్పుడు అక్టోబర్ నుండి ఏప్రిల్ వరకు kedarnath ప్రాంతం పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటుంది. అలాగే kedarnath దేవాలయాన్ని కూడా మూసివేస్తారు. అప్పుడే శివుని విగ్రహాన్ని ఉకిమఠ్ అనే ప్రదేశానికి తరలిస్తారు. అక్కడే పూజలు జరుగుతాయి. మళ్ళీ వేసవి వచ్చాక శాస్త్రీయ పద్ధతిలో ఆలయం తెరుచుకొని శివుడు తిరిగి కేదార్నాథ్కు వస్తాడు. యథావిధిగా తిరిగి మళ్ళీ పూజలు ప్రారంభమవుతాయి. మంచు కొండల మధ్య నిలబడి ఉండే ఆ ఆలయం చూసినప్పుడే మనం లోపలికి లాగబడినట్టు ఉంటుంది. అది శబ్దాలతో కూడిన ప్రదేశం కాదు, మౌనం నిండిన మతపరమైన స్థలం. అక్కడ ప్రతి గాలి ఊపిరిలో శివుడి స్పర్శ ఉంటుంది. kedarnath భారతదేశంలో ఉన్న 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి. ప్రతి జ్యోతిర్లింగం శివుని ఒక శక్తి స్వరూపంగా ఉంటుంది. kedarnath శివుడు మృత్యుంజయుడు, భయాలను నివారించేవాడు అని తెలియజేస్తుంది. ఈ ఆలయాన్ని కనీసం ఒక్కసారైనా జీవితంలో దర్శించాలనే కోరిక ఎందరో భక్తుల్లో ఉంటుంది. 2013 తర్వాత ప్రభుత్వం ఆలయ ప్రాంగణాన్ని పూర్తిగా పునర్నిర్మించింది. నూతన మార్గాలు, రహదారులు, హెలీప్యాడ్లు, ట్రాలీలు ఏర్పాటు చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా పర్యవేక్షించిన ఈ పునర్నిర్మాణం శివుని మహిమను ప్రపంచానికి చాటి చెప్పింది. చుట్టూ ఎన్నో చిన్న చిన్న రహస్య గుహలు ఉన్నాయి. వాటిలో ఆదిశంకరాచార్యుల సమాధి గుహ ఒకటి. ఆలయ గర్భగుడిలో మాత్రమే కాదు, బయట కూడా ధూపధూపంతో భక్తుల గానం నిండిపోతుంటుంది. హిమాలయాల్లో ఉండే ఈ ప్రదేశంలో ఆక్సిజన్ తక్కువ అయినా భక్తుల విశ్వాసంలో మాత్రం ఏమాత్రం తక్కువగా ఉండదు. శివుడు ఎక్కడ ఉంటే శాంతి అక్కడ ఉంటుంది అని చెప్పడానికి kedarnath ఒక గొప్ప ఉదాహరణ. kedarnath ఆలయం కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, అది ఒక జీవం. ప్రకృతి ఎంత ధ్వంసం చేసినా అది నిలిచే విధానం మనకు ఒక సందేశం. ఆయన రక్షణలో మన జీవితం సురక్షితమవుతుంది. ప్రకృతి మహిమాన్వితంగా శివతత్వాన్ని మించిన శక్తి లేదని నిరూపించుతుంది. ఒక్కసారి అయినా ఈ పవిత్ర స్థలాన్ని సందర్శించాలని ప్రతి శివభక్తుడు కోరుకోవాలి. kedarnath yatra అంటే కేవలం దర్శనం కాదు, అది ఒక మానసిక శుద్ధి. వీలైతే మీ జీవితంలో ఒక్కసారైనా కేదార్నాథ్ని దర్శించడానికి ప్రయత్నించండి. ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించిందో జెన్యూన్గా కిందన కామెంట్ రూపంలో తెలియజేయండి.